ముప్పై నాలుగవ కీర్తన మొదటి వచనం, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని ఇక్కడ ఒక రాజుగారు గానం చేశాడు. ఎందుకని రాజుగారు అయ్యుండి కూడా నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తాను అంటూ ఉన్నాడు, నిత్యము కూడా ఆయన కీర్తి నా నోట ఉంటుంది అంటూ ఉన్నాడు? తెలుసుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు స్వతంత్రించినట్లు సహాయం చేసినందుకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. మనకు ఒక పాట అందరికీ గుర్తే ఉంటుంటుంది. సన్నుతింతుమో ప్రభు సదమలమగు భక్తితో కన్న తండ్రి కావుమా కలుషితములెడ బాపుమా అని అభిషక్తులు క్రీస్తు శేషులు రెవరెండ్ బొంతా సామ్యేల్ గారు ఈ పాటను రచించారు. ఈ యొక్క కీర్తన మనందరికీ కూడా సుపరిచితమైనటువంటి కీర్తనే. విశ్వాసులు దేవుని స్తుతించాలి, సన్నుతించాలి. నిజమే, మనం ఎందుకు దేవుని స్తుతించాలి, ఆయన ఏం చేశాడని చెప్పి సన్నుతించాలి. దావీదు ఎందుకు సృష్టికర్తను సన్నుతించాడు? ముప్పై నాలుగో కీర్తన ఆధారం చేసుకుని మనం ధ్యానం చేద్దాం. దా దావీదు గారి యొక్క జీవితపు వెలుగులో మనం ఆయన జీవితం ద్వారా ఈ ప్రశ్నకు జవాబు మనకు దొరుకుతుంది కాబట్టి మనం ధ్యానిద్దాం. ఒక విషయాన్ని ధ్యానంలోనికి వెళ్ళక పూర్వం మనం గమనించాలి. అననుకూల పరిస్థితుల్లో దావీదు ఈ కీర్తన రచించాడు. అనుకూల పరిస్థితులు కాదు, ప్రతికూల పరిస్థితుల్లో. అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మనం దేవుని స్తుతించడం సహజం. కానీ పరిస్థితి అడ్డం తిరిగినప్పుడు దేవుని స్తుతించలేం. అబీమెలెకు రాజు, పిల్లలు గమనించాలి, అబీమెలెకు రాజు దగ్గర నుంచి దావీదు తరిమివేయబడినప్పుడు ఈ కీర్తన భక్తుడైనటువంటి దావీదు కాలం నుంచి ఆవిర్భవించింది. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని రాజుగారు గానం చేశాడు. వింటున్నారా ప్రియులరా? ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. ఎందుకు సన్నుతించాలి, ఏ కారణాన్ని బట్టి సన్నుతించాలి, స్తుతించాలి? ఇక్కడ ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం మనం గమనించినట్లయితే అక్కడ ప్రార్థనకు జవాబు దొరికింది కాబట్టి దేవుణ్ణి సన్నుతించాలంట. చూద్దాం, ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ప్రార్థన ఆలకించు ప్రియమైనటువంటి దేవుడు మన దేవుడు. ఆలకించే మనసు, ఆలకించే చెవులు ఆయనకున్నాయి.
కాకి కాకులకు ఆహారము సిద్ధపరచువాడని. కాకులకు కూడా ఆహారం. కాకులు మొరపెడితే, కాకులం ప్రార్థిస్తే కాకి ప్రార్థించిన దేవుడు ఆలకిస్తాడు. సింహపు పిల్లలు ఆకలి కొనవండి, సింహపు పిల్లలు కూడా ప్రార్థించిన ఆలకిస్తాడు. దాసి కుమారుడు, చిన్న పిల్లవాడు ఇస్మాయేలు ప్రార్థించినా కూడా దేవుడు ఆలకించిన దేవుడు మన దేవుడు. చిన్నవారి ప్రార్థన వినే దేవుడు, పెద్దవారి ప్రార్థన వినే దేవుడు, చిన్నవాళ్ళు ప్రార్థన చేస్తే వినే పెద్ద దేవుడు మన దేవుడు. చిన్నవారి ప్రార్థన మాత్రమే కాదు, పెద్దవారి మొర వినే గొప్ప దేవుడు. ఆలకించడం ఆయన లక్షణం. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. ముప్పై నాలుగో కీర్తన పదిహేడో వచనం. అంటే అందరి ప్రార్థనలు ఆలకిస్తాడని దీని ద్వారా మనకు చాలా అద్భుతంగా అర్థమవుతూ ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు చిన్నవాళ్ళు బాధలు ఆలకించరు. గమనించాలి, పెద్ద పెద్ద వాళ్ళు చిన్నవాళ్ళ బాధల్ని ఆలకించరు, అసలు పట్టించుకోరు. కానీ యెహోవా అందరి వాడు, అందరి ప్రార్థనలు వినేటువంటి వాడు. ఒక దినం దావీదులా ప్రార్థించాడు. నూట ముప్పై రెండు కీర్తన మొదటి వచనంలో, యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటికీ అతని పక్షమును జ్ఞాపకం చేసుకొను అని కన్నీటితో ప్రార్థించాడు. రాజు ప్రార్థన దేవుడు విన్నాడో సమాధానమిచ్చాడు. రాజు కాబట్టి విన్నాడా? కాదు, అందరి ప్రార్థన. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి ఇక్కడ మనం దేవుని ఎందుకు స్తుతించాలంటే, నెంబర్ వన్, ప్రార్థనకు జవాబు దొరికింది కాబట్టి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ టూ, భయం తొలగిపోయింది కాబట్టి. ఇక్కడ ముప్పై నాలుగు కీర్తన నాలుగో వచనంలో గమనించినట్లయితే, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే, ప్రపంచం భయం గుప్పిట్లో ఉంది, సందేహం లేదు. మనుషులు అన్నిటికీ కూడా భయపడుతూ ఉంటారు. మాకు భయం లేదని చెప్పి కొందరు అంటారు, కానీ వీళ్ళందరికీ భయపడుతూ ఉంటుంటారు. దావీదు భయములు దేవుడు తొలగించాడు. దావీదుకున్నటువంటి భయాలన్నింటినీ కూడా దేవుడు తొలగించాడు. దావీదు కొండల్లో గుహల్లో సంచరించేటువంటి వాడు. ఎప్పుడు సౌలు నుంచి అపాయం కలుగుతుందో తెలియదు, కాబట్టి దేవుని ఆశ్రయించాడు. దావీదు భయములు దేవుడు తొలగించాడు. ఈ రోజున నీ భయములన్నింటిని కూడా దేవుడు తొలగిస్తూ ఉన్నాడు, తొలగించేశాడు. ఇక్కడ మీరు గమనించండి, భయములన్నిటిలో నుంచి అని దావీదు గానం చేస్తున్నాడు. ఒకటి రెండు కాదు, అనేకములు, అనేక భయాలు ఉన్నాయి. వాటన్నిటిలో నుంచి దేవుడు దావీదుని తప్పించాడు. హల్లెలూయా. మన భయములు తొలగించే దేవుడు యెహోవా. పరిశుద్ధ గ్రంథంలో మూడు వందల అరవై ఆరు సార్లు భయపడవద్దనేటువంటి అభయవాక్కు ఉంది. అంటే ప్రతి దినము భయపడవద్దని చెప్తున్నాడు. భయము ప్రమాదకరమైనది, అది విశ్వాసిని క్షీణింపజేస్తుంది, కృంగదీస్తుంది.
హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, క్రైస్తవులారా, భయపడకు, యేసు నీతో ఉన్నాడు. నీ భయములన్నిటిలో ఆయనే నీకు ఆదరణ, క్షేమము. భయపడకుడి, నేను సదాకాలం నేను మీతో ఉన్నాను. యెహోవాకు భయపడేవారు ఎవరికి భయపడరు, దేవునికి భయపడేవారు దేనికి భయపడరు. మీరు గమనించాలి. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, అనేక భయములు ఉన్నాయి మనుషులకి ఈ రోజున. వాటన్నిటి నుంచి యెహోవా తప్పిస్తాడంట. ఆర్థిక సమస్యలు అనే భయం, అనారోగ్య సమస్య అనే భయం, అప్పుల సమస్య అనే భయం, నిరుద్యోగం అనే భయం, గొడ్రలతనం అనే భయం, ఏదో భయము, తల్లులు భయం, పిల్లల భయం, భార్య భయం, భర్త భయం, ఇలాగే ఒకరంటే ఒకరు ఒక విధమైన భయములతో ఏది ఏమంటే ఏమి జరుగుతుందో, ఎలా ఉంటుందో జీవితం, రేపేంటో, పరిస్థితి ఏంటో గందరగోళంలో జీవిస్తూ ఉన్నారు. వింటున్నారా? కాబట్టి ఇక్కడ భయం తొలగిపోయింది కాబట్టి దేవుని స్తుతించాలి. ప్రార్థనకు జవాబు దొరికింది కాబట్టి దేవుని స్తుతించాలి. ఇక మూడో విషయంలోనికి మనం వెళ్దాం. శ్రమ తొలగిపోయింది. ముప్పై నాలుగు కీర్తన ఆరో వచనం, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలోంచి అతను రక్షించెను. శ్రమలు అంటే ముప్పై నాలుగు కీర్తన ఆరో వచనం ప్రకారం ఇక్కట్లు. మనకు ఇక్కట్లు వస్తాయి, వాటి ద్వారా మనం బలం పుంజుకుంటాం. శ్రమలు ఇక్కట్లు విశ్వాసులకు రావని ఎవరన్నా బోధిస్తే అది అబద్ధ బోధ. ఎన్నో ఇక్కట్లు, వాటి నుండి దేవుడు తన పిల్లలను సంరక్షిస్తాడు. అన్నిటి నుంచి అనేటువంటి మాటను గమనించాలి. కొన్ని కావు, ఎన్ని వచ్చినా అన్నిటి నుంచి కాపాడే దేవుడు మన దేవుడు. ఉదాహరణకు సునేమిరాలు జీవితం చదవండి ఒకసారి. పిల్లలు లేరు, దేవుడు బిడ్డను ప్రసాదించాడు. కుమారుడు పుట్టాక కుమారుడు చనిపోయాడు, మళ్ళా దేవుడు కుమారుని బ్రతికించాడు. సరే, కరువు వచ్చింది, ఆ కరువు నుంచి కూడా దేవుడు తప్పించాడు. హల్లెలూయా. సంపద పోయింది, కానీ తిరిగి పొందుకుంది. ఇన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు, ఏదో కొన్ని విషయాల్లో మాత్రమే కాదు. ఇక్కడ నాలుగో విషయం మనం చూసినట్లయితే ఎందుకని స్తుతించాలంటే దూతల సంరక్షణ లభించిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనం మనం చదివినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని మరి రక్షించును అని చెప్పి ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. దేవుడు దూత కావలుగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున మనం క్షేమంగా భద్రంగా ఉన్నాం. మరి ఇక్కడ ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనం ప్రకారం దేవదూతల కాపుదల అందరికీ కాదంటండి. జాగ్రత్తగా గమనించాలి. భయభక్తులు గలవారికి మాత్రమే అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం బోధిస్తుంది. దేవుని దూతలు అందరికీ కాపలా కాస్తాయా? నో, అందరికీ కాదు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి మాత్రమే దేవదూతల కాపుదల ఉంటుంది. ఈ రోజున దేవుడి దూతలు మాకు కాపలా కాస్తారు అనుకుంటారు చాలామంది. అందరికీ కాదు. దేవదూతల కాపుదల అందరికీ కాదు.
భయభక్తులు గలవారికి మాత్రమేనని చెప్పి ఇక్కడ వాక్యం బోధిస్తుంది. ఒక క్రైస్తవుడు బాగా త్రాగి పడుకునే ముందు ప్రియులు గమనించాలి, దేవా నీ దూతలను కాపుదలుగా ఉంచు అంటే దేవుడు ఆ ప్రార్థనకు సమాధానం ఇస్తాడా? దేవదూతల గురించి మూడు వందల సార్లు బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడింది. కొన్నిసార్లు ఆత్మల రూపంలో, మరికొన్నిసార్లు మనుషుల రూపంలో కనిపిస్తారు దేవదూతలు. దేవునిలో నివసించే వారికి దేవదూతలు కావలు కాస్తారు. వారికి ఎదురు దెబ్బ తగిలి పడేలాగా చేసే చిన్న రాయి వంటి ఆటంకాల నుంచి కూడా వారు కాపాడతారు. వింటున్నారా? కాబట్టి నెంబర్ వన్ ప్రార్థనకు జవాబు వచ్చింది కాబట్టి దేవుని స్తుతించాలి. నెంబర్ టూ భయం తొలగిపోయింది కాబట్టి. నెంబర్ త్రీ శ్రమ తొలగిపోయింది కాబట్టి. నెంబర్ ఫోర్ దూతల సంరక్షణ లభించింది కాబట్టి. నెంబర్ ఫైవ్ కొదువ లేనటువంటి జీవితం ప్రసాదించబడింది. ఇక్కడ ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదో వచనం, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువ లేదు. హల్లెలూయా. కీర్తనలు ముప్పై నాలుగు తొమ్మిదిలో. భయభక్తులు అంటే ఏంటంటే భయం వేరు, భక్తి వేరు. ఇవి రెండు జంట పదాలు, భయము ప్లస్ భక్తి. ఈ జంట పదాలు బైబిల్ గ్రంథంలో అనేక పర్యాయాలు కలిపి వాడబడ్డాయి, ప్రస్తావించబడినటువంటి మరి వా చూస్తూ ఉన్నాం మనం. భయభక్తులు గలవారికి కొదువు ఉండదంటండి. కొదువలేని జీవితం వారికి ప్రసాదించబడింది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని బైబిల్ గ్రంథం ఇదే ముప్పై నాలుగో కీర్తన పదవచనంలో స్పష్టంగా రాయబడింది. యెహోవా నా కాపరి, నాకు అంతే చాలు. హల్లెలూయా. అవును, ఆయన మన కాపరిగా మేపరిగా ఉంటే మనకు అది సంతృప్తి, తృప్తి, సంతృప్తి ఇస్తుంది. ఆయనను ఆశ్రయిస్తే కొదువ ఉండదు. ఏసే మన ఆశ్రయపురం. ఆ ఆశ్రయపురంలో దేవునికి కొరత ఉండదు, దేనికి కొరత ఉండదు. దేవుడుంటే దేవునికి కొరత ఉంటుంది, దేవుడుంటే దేనికి కొరత ఉంటుంది? ఉండదు. ఈ వాక్యాన్ని మీరు శ్రద్ధగా విన్నట్లయితే మీ జీవితంలో గొప్ప గొప్ప ఫలితాలు మీరు చూడగలుగుతారు. ఇవన్నీ మీ జీవితంలో సంభవిస్తూ ఉన్నాయి, కానీ దేవుని మాత్రం స్తుతించటం లేదు మనం. Thank you Jesus అని మనం దేవుణ్ణి చెప్పడానికి ఇష్టపడతలేదు. నెక్స్ట్ మీరు గమనించినట్లయితే దూతల సంరక్షణ లభించింది, కొదువు లేని జీవితం ప్రసాదించబడింది. వీటిని బట్టి దేవుని స్తుతించాలి. ఆరవదిగా ఆపద తొలగిపోయింది. ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనంలో నీతిమంతును కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి యెహోవా నిన్ను విడిపించును. ఆపదలు, ఇక్కట్లు ఇవి విశ్వాసుల జీవితానికి అంటుకట్టబడి ఉన్నాయి. దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి వారికి కష్టాలు లేనటువంటి సుఖప్రదమైనటువంటి జీవితం ఉంటుందని చెప్పి బైబిల్ ఎలాంటి లేనిపోని ఆశలు కల్పించదు. వారు ఈ లోకంలో బాధలు అనుభవిస్తారని పదే పదే నొక్కు చెప్తూ ఉంది. మార్కు సువార్త పది ముప్పై, ఎన్ని కష్టాలు వచ్చినా వాటి మధ్య నుంచి దేవుడు వారిని విడిపించును. ఎంత చక్కని వాగ్దానం ఇది.
ప్రియులు గమనించాలి, యెహోవా విడిపించును. ఈ రెండు మాటలను గమనించండి. యెహోవా విడిపించును. యెహోవా విడిపించే దేవుడు. చాలామంది యెహోవా వైపు చూడక ఆపద వైపు చూస్తారు. పాస్టర్ గారు, నాకు ఎన్ని ఆపదలండి, నాకు ఎన్ని శ్రమలండి, నాకు ఎన్ని కష్టాలండి, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నానండి, నా జీవితం గందరగోళంలో ఉందండి అని కొందరు అంటుంటారు. దావీదుకి ఇలాంటి ఆపదలు చాలా కలిగాయి. సౌలు దావీదుని శత్రువుగా భావించాడు, ఈటిని విసిరాడు. కీసు సేవకులు దావీదు మీద నేరం మోపారు. దావీదు తరమబడ్డాడు. ఆ కారణాన నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు అని చెప్పుకున్నాడు. వీటన్నిటి వైపు దావీదు చూడక దేవుని వైపు చూచాడు. అందుకే విమోచించబడ్డాడు. పేతురు భక్తుడు నీళ్లపై ప్రభు యొక్క ఆజ్ఞానుసారంగా చక్కగా నడిచాడు. కానీ గాలి వైపు చూసి భయపడి మునిగిపోసాగాడు. మనకు పవిత్ర గ్రంథం బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. పేతురు గాలిని చూసినట్లు నీవు ఆపద వైపు చూస్తే నీకు విమోచన లభ్యం కాదు. నిన్ను ముంచేస్తాయి సమస్యలు. సమస్యలు నిన్ను ముంచడానికే వచ్చాయి. నీ జీవితం సర్వనాశనం చేయడానికే సమస్యలు వచ్చాయి. కాబట్టి నువ్వు యేసయ్య వైపు చూసినట్లయితే లేపబడతావు. ముంచుతున్నటువంటి సముద్రంలో నుంచి, మునిగిపోతున్నటువంటి సముద్రంలో నుంచి మునిగిపోతున్నటువంటి పేతురును యేసయ్య లేపాడు. గాలి ముంచింది, సమస్య ముంచింది, కానీ యేసయ్య లేపాడు. లేపే దేవుడు మన దేవుడు. సమస్యలు నిన్ను ముంచుతాయి. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. అందుని బట్టి దేవుని స్తుతించాలి. నెక్స్ట్ చివరిగా ఏడవదిగా ప్రాణం విమోచించబడిందంట. ముప్పై నాలుగో కీర్తన ఇరవై రెండవ వచనం, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును. విమోచించబడింది. హల్లెలూయా. యెహోవా తన సేవకుల ప్రాణాన్ని గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడు. సేవకుల ప్రాణానికి నాశనం ఉండదు. ఈ వాక్యం యేసుక్రీస్తులో నెరవేరింది. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై మూడులో సాతాను నీ ప్రాణం పోయేలా చేస్తాడు, నీ ప్రాణం తీస్తానని విశ్వాసులను బెదిరిస్తాడు. కానీ మన ప్రాణం ఆయన చేతిలో ఉంది. ఆయన చేతి నుంచి ఎవరు కూడా దానిని అపహరించలేరు. ప్రాణం మాత్రమే కాదు, ఆయనలో ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు అంటూ పునీత పౌలు గారు ఉద్బోధించాడు. రోమా ఎనిమిది ముప్పై ఒకటి ఎనిమిది ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా సాధు హృదయాలను కాపాడును, వారి ప్రాణమును కూడా కాపాడును. భయభక్తులు గల వారికి, సేవకులకు, దాసులకు ఎన్ని ఆశీర్వాదములు దేవుడు ప్రసాదించాడో గమనించండి. మనం ఆయన మార్గాన్ని అనుసరిస్తే ఆయన ప్రసాదించే దీవెనలు పొందగలుగుతాం. పైన ప్రస్తావించబడినటువంటి సప్త కారణాలను బట్టి దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకు అని దావీదు గారు నూట మూడో కీర్తనలో గానం చేశాడు. కాబట్టి ఈ రోజున మీలో చాలామందికి వచ్చి ఉంటుంది ప్రశ్న, ఎందుకు దేవుని సన్నుతించాలి? ఏ కారణాన్ని బట్టి దేవుని స్తుతించాలి అంటే మన ప్రార్థనకు జవాబు దొరికింది కాబట్టి. హల్లెలూయా. మన భయం తొలగించిపోయింది తొలగిపోయింది కాబట్టి, మన శ్రమ తొలగిపోయింది కాబట్టి, దూతల సంరక్షణ లభించింది కాబట్టి, కొదువు లేనటువంటి జీవితం ప్రసాదించబడింది కాబట్టి, ఆపద తొలగిపోయింది కాబట్టి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మన ప్రాణం విమోచించబడింది. వీటన్నిటిని బట్టి దేవుణ్ణి సన్నతించి స్తుతించాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు వినిచిన వారందరికీ దేవాదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.